పల్నాడు జిల్లా గురజాల పట్టణంలోని శ్రీ అనీగ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు గురజాల పట్టణానికి చెందినటువంటి షేక్ అబ్దుల్లా సుకూర్ 7వ వర్ధంతి సంక్రాంతి పండుగ సందర్భంగా వారి కుమారులు సీనియర్ జర్నలిస్ట్ షేక్ షఫీ, గురజాల నగర panchayat vice chairman Palnadu TV MD Sheikh Badejani అనీగ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం, దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు నాగులు మేస్త్రి మాట్లాడుతూ బడేజానీ కుటుంబం నందు ఏ శుభకార్యం జరిగినా వృద్ధులను గుర్తుపెట్టుకుని ఆశ్రమానికి తన వంతుగా ఆర్థిక సహాయం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా వృద్ధులు, స్నేహితులు, బంధువుల మధ్య వారి నాన్నగారి వర్ధంతి వేడుకలను జరుపుకోవాలని వచ్చిన తలంపు ఎంతో గొప్పదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు షేక్ హుస్సేన్, సుబానీ, లత్తు, వలి, రత్నాకర్ మిత్రులు, బంధువులు పాల్గొన్నారు.
ఈ సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగిస్తాం. మీలాంటి వాళ్ళందరి ఆశీస్సులు ఉంటే ఇంకా ముందుకు వెళ్తాం. ధన్యవాదాలు.
అలాగే మన వాళ్ళ రెండో కుమారుడు అయిన మున్సిపల్ వైస్ చైర్మన్ బడేజాని గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాము.
ఈరోజు ఎంతగానో ఆరాధించి ఎవరి అడుగుజాడలైతే నడుస్తున్నామో ఆయన మా తండ్రి గారు షేక్ అబ్దుల్ షుకూర్ గారి 7వ వర్ధంతి. ఆయన మాకు శాశ్వతంగా దూరమై ఈ రోజుకు 7 సంవత్సరాలు పూర్తయ్యాయి. కానీ ఆయన జ్ఞాపకాలు మాత్రం మాకు జీవితాంతం వెన్నంటే ఉంటాయి, మా హృదయంలో నిక్షిప్తమై ఉంటాయి. ఎందుకంటే అతి చిన్న ఉద్యోగి, మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. అయినా కూడా విద్యావంతుల కుటుంబంలో పుట్టారు కాబట్టి ఆయన కూడా పిల్లలందరినీ కూడా చక్కగా ప్రయోజకులను చేయాలని చెప్పి అందరినీ కూడా చక్కగా చదివించారు, క్రమశిక్షణతో పెంచారు. నలుగురికి సహాయపడాలి, మనం బతకటమే కాదు నలుగురు బతికేలా చేయాలి అనే స్ఫూర్తిని, అనే మార్గాన్ని మాకు అందించి ఆయన మాకు శాశ్వతంగా దూరమైనా కూడా ఆయన చూపిన బాటలో నడుస్తూ మాకు చేతనంత వరకు పేదలకు సహాయపడుతూ కష్టాల్లో వారిని ఆదుకుంటూ మా ప్రయాణం కొనసాగిస్తున్నాము. ఆయన జ్ఞాపకాలతో మా జీవితాంతం కూడా మేము ఇదే బాటలో నడిచి చక్కగా ఆదర్శవంతమైన జీవితం గడపాలని చెప్పి ఆ భగవంతుడిని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తూ, ఎక్కడ ఉన్నా కూడా ఆయన ఆత్మ ప్రశాంతంగా ఉండాలని ఆ భగవంతుడిని మనసారా కూడా ప్రార్థిస్తూ, మీ అందరూ కూడా మీ చల్లని దీవెనలు పైలోకంలో ఉన్న ఆయనకు, మీ ముందున్న మాకు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ షుకూర్ గారు, జోహార్ షుకూర్ గారు, అమర్ రహే షుకూర్ గారు.
చివరిగా అతనుకు ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ అనేక వృద్ధాశ్రమ వ్యవస్థకులు చింతకాయల ఎస్ఐ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
Palnadu channel 123 switch 46 మరియు మన గురజాల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు బడేజాని గారు వాళ్ళ బ్రదరు మర్చిపోకుండా సుకూర్ సార్ది తాతయ్య గారిది ఆనగే వృద్ధాశ్రమం 10 సంవత్సరం చేస్తారు.
आए अभी फोन करे बाद आए अभी।
ఇప్పుడు 7 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా మర్చిపోకుండా తాతయ్య గారి పేరు మీద అన్నదానం చేసి ఈ సంవత్సరం అన్నదానం మరియు దుప్పట్లు పంపిణీ కలిసి ఈ చలికాలంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరిగించారు.
हाँ, गाँव में है हाथ छह नहीं सके ना। हाँ, अच्छा हाँ, अच्छा।
మరి తాతయ్య గారికి ఆత్మశాంతి కలగాలని మనసారా కోరుకుందాం. వచ్చిన పెద్దలందరూ కూడా ఆనికే వృద్ధాశ్రమం ధన్యవాదాలు.
మరి 7వ వర్ధంతి మనం ఆనిగ్రేసు వృద్ధాశ్రమంలో జరుపుకుంటున్నాం. ఆయన పోస్ట్ మ్యాన్గా పనిచేశారు gurajala, piduguralla ప్రాంతాల్లో. ఆ రోజుల్లో పోస్ట్ మ్యాన్ ఉద్యోగం అంటే పిల్లల్ని పోషించటం, కుటుంబాన్ని పోషించటమే చాలా కష్టసాధ్యంగా ఉన్న రోజుల్లో ఆయన నలుగురు పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు మంచిగా చదివించి వాళ్ళని క్రమశిక్షణతోటి పెంచి ఆయన జీవితం కూడా ఆదర్శవంతమైన జీవితం. ఉద్యోగం చేయటం, ఇంటికి రావటం, భార్య పిల్లలు ఎవరైనా ఉంటే నలుగురు స్నేహితులతోటి మాట్లాడుతూ ఒక మంచి క్రమశిక్షణ కలిగిన ఉద్యోగిగా ఆయన జీవితం కాలం కూడా ఉండేవారు. ఆయనతోటి పనిచేసిన వాళ్ళు కానీ, ఆయన స్నేహితులు కానీ ఆయన గురించి చాలా గొప్పగా చెప్పేవాడు. అదేవిధంగా ఆయన కడుపున పుట్టిన బిడ్డల్లో కూడా అదే గొప్ప మనస్తత్వం వచ్చింది. బడేజాని గారు రెండో అబ్బాయి. ఆయన గురజాలకు సంబంధించి కేబుల్ టీవీని స్టార్ట్ చేసి రెండు నియోజకవర్గాల్లో అతని కింద అనేక మంది కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయన దానం చేసే గుణము ఎక్కువ. తను సంపాదించిన దాంట్లో తనకెన్ని బాధలున్నా అవన్నీ బయటికి చెప్పకుండా, ఎవరు వచ్చి నాకు ఇది కావాలి అంటే కాదంటం అనేది ఆయనకి చేతగాని పని. ఎంతో ఒకంత వారికి సాయం చేసి మంచి బుద్ధి కలిగిన వ్యక్తి.
వాళ్ళకి ఈ దుప్పట్లు కార్యక్రమం కూడా చేపడుతున్నారు. ఈ సమావేశానికి వచ్చినటువంటి మన సిపిఐ నాయకులు హుసేన్ గారు, మన yscp నాయకులు రత్నాకర్ గారు, మన మైనార్టీ నాయకులు వలి గారు, మన మైనార్టీ నాయకులు ఈ లతీఫ్ గారు వచ్చినారు. ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి ముఖ్యంగా మాట్లాడాల్సిందిగా రత్నాకర్కి మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా ఎంతో గొప్ప మనసుతోటి మన బడేజాని గారు వాళ్ళ నాన్నగారి 7వ వర్ధంతి సందర్భంగా చలికి దుప్పట్లు, అదేవిధంగా అన్నదానము, వారు వారి కుటుంబ ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఇటువంటి
ఇదే అని భావిస్తూ
అనుకుంటున్నాం. మా బాబాయ్ గారు ఉన్న స్పీకర్ గారికి ముందుగా ఆత్మశాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, మన బడేజాని గారు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో పేదల ముందు నేనుంటా అనుకుంటూ కష్టపడి gurajala నగర పంచాయతీ వైస్ చైర్మన్ అయ్యి ముందు ముందుకి చైర్మన్ కూడా చేపడుతున్నారు. ఆయన చేసే సహాయాలు అంతా ఇంత కాదు. ఆయన వాళ్ళ నాన్నగారిని గుర్తుంచుకొని ఈరోజు అనుగ్రహ వృద్ధాశ్రమంలో దుప్పట్ల పంపిణీ అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. అది చాలా హర్షించదగ్గ విషయం. ఆయన ఏది చేసినా నలుగురు మధ్యలోనే మంచి కానీ చెడు కానీ చేసుకుంటారు.
మన షుకూర్ బాబాయ్ గారికి ఆత్మశాంతి చేకూర్చాలని మనసారా కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాను.
మా రత్నాకర్ సార్ అంటే దార్ల చెన్నయ్య గారు వాళ్ళే మా గౌరవ అధ్యక్షులు.
వైట్ రైస్ కదా లాలా.
మరి అన్నం ఎవరు తింటారంట?
ప్లేట్.